అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో మనం విష్ణుమూర్తి మరియు వినాయకుడి కథ, అదేవిధంగా ఎందుకు ప్రతి పూజ ముందు గణపతిని ఆరాధిస్తారు అనే కథని క్లుప్తంగా తెలుసుకుందాం. అన్నిటికంటే ముందు కొత్తగా ఎవరైనా మన ఛానల్ని కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి ఒక్క ఆధ్యాత్మిక నోటిఫికేషన్ మీ వరకు అందడం జరుగుతుందండి. ఇక ఆలస్యం లేకుండా కథలోకి వెళ్ళిపోదాం. హరిహరుల దయతో మన భారతదేశంలో ఎన్నో దేవతల గాథలు మనకు శ్రద్ధాభక్తులను కలిగిస్తాయి. అందులో వినాయకుడికి ప్రత్యేక స్థానం ఉంది. గణపతిని అర్చించకుండా ఎలాంటి పూజను మొదలు పెట్టరని మనందరికీ తెలుసు. ఈరోజు మనం వినాయకుడి గురించి విష్ణుమూర్తికి సంబంధించిన ఒక అద్భుతమైన కథను తెలుసుకుందాము. ఒకప్పుడు విష్ణుమూర్తి భార్య లక్ష్మీదేవితో కలిసి భూమిపై విహరించడానికి వెళ్ళారు. ఆ సమయంలో విష్ణుమూర్తి ఒక పుణ్యక్షేత్రాన్ని దర్శించడానికి బయలుదేరారు. విష్ణు యాత్రలో ఉండగా ఆయనకు వినాయకుడు దర్శనమిచ్చారు. గణపతి మాట్లాడుతూ, ఓ నారాయణ, నన్ను పూజించకుండానే ఈ యాత్ర కొనసాగిస్తే నీకు అవరోధాలు తప్పవు అని హెచ్చరించారు. కానీ ఆ సమయానికి విష్ణుమూర్తికి కొంచెం అహంకారం కలిగింది. తాను జగత్తుకు అధిపతి కాబట్టి ఎవరూ తనకు అడ్డంకులు కలిగించగలరని ఆయన అనుకోలేదు. అందుకే గణపతి సూచనను పట్టించుకోలేదు. దాంతో గణపతి స్వల్పంగా చిరునవ్వు చిందించి అడ్డంకి రూపంలో ఒక మాయ సృష్టించాడు. విష్ణుమూర్తి రథం ముందుకు కదలలేదు. ఎంత ప్రయత్నించినా రథం కదలకపోవడంతో విష్ణుమూర్తి ఆశ్చర్యపోయారు. తరువాత ఆయన ధ్యానించి గమనించగా ఈ అవరోధానికి కారణం వినాయకుడే అని తెలుసుకున్నాడు. వెంటనే విష్ణుమూర్తి వినాయకుడిని స్మరించి గణపతి స్తోత్రాలు పఠించి పూజ చేశాడు. అప్పుడు గణపతి ప్రత్యక్షమై, ఓ నారాయణ, నన్ను ముందుగా పూజించిన తర్వాతనే ఏ శుభకార్యమైనా, యాత్ర అయినా, వ్రతమైనా విజయవంతమవుతుంది. నువ్వు ఆ నియమాన్ని మర్చిపోయావు, అందుకే నీకు అడ్డంకి కలిగింది. ఇక నుంచి నన్ను ముందుగా స్మరించమని వరమిచ్చాడు. విష్ణుమూర్తి వెంటనే వినాయకుడికి నమస్కరించి ఇక నుంచి ఎవరైనా శుభకార్యం మొదలుపెట్టే ముందు గణపతిని పూజించాలని ఆజ్ఞాపించారు. అప్పటి నుండి శాస్త్రోక్త పద్ధతిలో ఏ పూజ, యాత్ర, వ్రతం ప్రారంభమైనా ముందుగా వినాయకుడిని ఆరాధించడం ఆచారమైంది. ఈ కథ మనకు ఒక గొప్ప బోధ ఇస్తుంది. అహంకారం లేకుండా గణపతిని స్మరించి ప్రతి పనిని ప్రారంభిస్తే అవరోధాలు తొలగి విజయవంతం అవుతాయి. విన్నారుగా, ప్రతి పూజ ముందు మనం గణపతిని ఎందుకు ఆరాధిస్తామో. విష్ణుమూర్తియే స్వామివారిని ప్రార్థించిన తర్వాతనే ఏ పనినైనా మొదలు పెట్టమన్నారు. ఈ చిన్న కథ ద్వారా మనం స్వామివారిని ముందుగా ఎందుకు ఆరాధిస్తామనేది తెలుసుకున్నాం కదా. తర్వాతి వీడియోలో మరొక మంచి కథతో మీ ముందుకు వస్తానండి. ధన్యవాదాలు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.